ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ అలానే సింగిల్గా ఉన్నటువంటి మరి పాలపల్ల మరి మిల్క్ టీత్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా కోడే కూడా ఏ సైజులో కనిపిస్తుంది మనకు, కేవలం పాలపల్లతో ఉందన్నట. మరి ఏదైతే ఎమ్మిగనూరు మార్కెట్లో మరి అమ్ముడు అయితే పోయాక మరి కొనుగోలు చేసిన వ్యక్తి పెద్దయినా తీసుకునేది.
అవు, ఇబ్రాహీంపురం ఇక్కడే నందవరం మండలము.
ఎక్కడి నుంచి వచ్చారనా? ఇబ్రాంపురం మండలం, దానికి ఈయననే నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైతులనే తీసుకునేది.
రైతు 66కి.
ఎంత తీసుకున్నారనా ఫ్రెండ్స్? మరి దీని రేటు వచ్చేసి అక్షరాల 66,000, 66,000 కానీ మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మరి ఎమ్మిగనూరు మార్కెట్లో బిగ్ సైజులో మంచి సైజులో ఉంది దూడ అయితే. మరి ఇలాంటిది ఉందా మీకు జత ఇంటి దగ్గర ఉందా? జతగా తీసుకున్నారా? అవునవునా. మీ పేరు?
ఈరన్న, బెల్లం ఈరన్న.
ఈరన్న. ఇబ్రాంపురం బెల్లం ఈరన్న. అవునవునా. 1,66,000. పళ్ళైతే ఏం వేయలే కదా.
లేదు,
ఎవరితో తీసుకున్నారా? కంపడ వాసులతోనే?
కంపౌండ్ వాసనతో.
మీసాల నరసప్ప వాళ్ళ సంబంధం కదా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కోడి వివరాలు ఈ విధంగా ఉండి ఎవరికైనా మరి కోడి మీ రేటు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలతో చూడండి ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి డేట్ వచ్చేసి మరి 2వ తేదీ 4వ నెల 2023 ఫ్రెండ్స్. మరి మార్కెట్కు సంబంధించి అన్ని వీడియోలు కూడా వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
వ్యాపార పోయేదాపుతారు.
66 అంటనా?
66. 66.
అన్నా ఏ తీసినారు అవ్వ, తీసినా మొత్తం జబర్దస్త్ వచ్చినారా? తీసుకున్నారా మీరేమన్నా? అంతే అంటే రైట్
కొన్నికే వచ్చాడే రేటు గిట్లేదు మంచికి అంతే.
అట్లా.